జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన వార్త. అనాది కాలంలో అనేక కంపెనీలు అల్లుడి కంపెనీ కోసమైనా బలవంత భూసేకరణ. రేవంత్ రెడ్డి బంధుగానానికి ఫార్మా కంపెనీలు, వాటి కోసమే వ్యూహాత్మక ఫార్మా క్లస్టర్లు. సొంత నియోజకవర్గం కొడంగల్లోనే భారీగా భూముల సేకరణ రేవంత్ విశ్వ ప్రయత్నాలు. భూములు ఇచ్చేలే అన్న రైతుల పోరాడుతున్న బలవంతంగా గుంజుకునేందుకు కుట్రలు. అరెస్ట్ చేసిన వారి పరిగి దవాఖానలో వైద్య పరీక్షలు చేస్తున్న దృశ్యం ఇక్కడ. పాపం వాళ్ళ రైతులపైన దారుణంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఎవరి కోసం అంటే అల్లుడి కోసము, బంధువుల కోసం చేసేటువంటి ఈ యొక్క ఫార్మా కంపెనీకి సొంత కొడంగల్లోనే పెట్టాలన్నటువంటి ఒక పరిస్థితి వల్ల రైతులు తిరగబడ్డారు. రైతులు భయంకరమైన పరిస్థితులు ఉన్నారు. ఆ రైతులు నిజంగా తిరగబడ్డ నేపథ్యంలో గతంలో కేసీఆర్ హయాంలో ఖమ్మంలో ఉన్నటువంటి ఖమ్మంలో కానీ యాదాద్రి జిల్లాలో రైతులకు బేడీలు వేసి తీసుకెళ్ళిపోయిన సంఘటన చూసినాం. ఈ రోజు కూడా అదే రైతులు వాళ్ళ భూమి కోసము, వాళ్ళ హక్కుల కోసము వాళ్ళు ప్రశ్నిస్తే ఇలా వాళ్ళ జైలు జీవితం గడిపేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది కొడంగల్లో. సీఎం ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గంలో ఎంత దారుణం ఎడిపోతుంది చూడు, ఇలా ఎంత దారుణమో. కొడంగల్లో రైతులకు సంఖ్యలు 16 మంది అన్నదాతలను అరెస్ట్ చేసిన పోలీసులు. తలుపులు బద్దలు కొట్టి ఇళ్లలో జల్లెడ బట్టి అరెస్టులు. లగచర్ల దాడికి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి. బీఆర్ఎస్ నేతలు మధుసూదనాచారి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. రేవంత్ మీదనే కేసు పెట్టాలి. సత్యవతి రాథోడ్. రైతులకు అండగా ఉంటాం తెలంగాణ ఉద్యమ వేదిక. పాపం చూడు ఎంత దారుణం, వాళ్ళంతా ఎటుపోతుంది, ఏం చేస్తున్నారు, ఎంత దారుణంగా ఉంది, ఎంత అన్యాయం జరుగుతుంది. ఇలా ఎవరి కోసం చేస్తున్నాడు ఆయన? మా ప్రాణాలు పోయినా ఫార్మా కంపెనీలకు భూములు ఇచ్చేయలేదు. భూములను కాపాడుకునేందుకు ఎంతకైనా తెగిస్తాం. పచ్చని పొలంలో చిచ్చుపెట్టి మా పల్లెలను పాడు చేయొద్దు, మా బతుకుల్లో మన్ను పోయొద్దు అని ఇక్కడ రైతులు గిరిజనులు ఇంత మొత్తుకుంటున్నా రేవంత్ రెడ్డి సర్కారు ఎందుకు వాళ్ళ వెంట పడుతున్నది? కొడంగల్ నియోజకవర్గ పరిధిలో ఫార్మా క్లస్టర్ ఏర్పాటుకు ఎందుకింత ఆరాటపడుతున్నది? రాష్ట్రంలో ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో ఔషధ తయారీ కోసం ప్రత్యేక ఫార్మా క్లస్టర్లు ఉన్నా ఇప్పుడు కొడంగల్లోనే మళ్ళీ భూములు ఎందుకు సేకరిస్తున్నాయి? స్థానికుల నుంచి అది సొంత నియోజకవర్గం నుంచి ఇంత వ్యతిరేకత వస్తున్న వేలాది ఎకరాల భూములు సేకరణకు ప్రయత్నం వెనుక కారణం ఏమై ఉంటుంది? ఇవి ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చకు వచ్చిన అంశాలు. చేపట్టాల్సిన అనేక ప్రజా ప్రయోజన ప్రాజెక్టులకు వదిలేసి కొడంగల్ ఫార్మా క్లస్టర్ పైన రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం, నిరసన తిరుగుబాట్లు ఎదురుదాడులను పట్టించుకోకుండా రెవెన్యూ అధికారులు పోలీసులకు మోహరించి పెద్ద ఎత్తున భూములు సేకరించే ప్రయత్నం చేస్తుండడం ఇటు ఫార్మా రంగ పెద్దలను కూడా ఆలోచన పడేసింది. ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుల కోసమే ఈ భూసేకరణ ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నటువంటి నేపథ్యం కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే అల్లుడి కోసమే ఫార్మా గిల్లుడు అనేటువంటి వార్త అయితే మనం నమస్తే తెలంగాణలో చూసినటువంటి వార్త అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ వడ్లు కొనేటువంటి నేపథ్యం లేదు, దారుణంగా ఉన్నటువంటి నేపథ్యం, వడ్లు కొనేటువంటి నేపథ్యం లేదు. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. వడ్లు కొన్నాకే సర్వే. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలో అబ్దుల్పురం గ్రామంలో సమగ్ర కుటుంబ సర్వేకి వచ్చిన అధికారులను గ్రామస్తులు అడ్డుకున్నారు. ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేసే వరకు సర్వేను జరగకుండా అడ్డుకుంటామని తెలియజెప్పారు. రైతుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం తమకొద్దని నివేదించిన నేపథ్యం కూడా ఉంది. రాష్ట్రం మీద ఏ విధంగా ఉంది, ఎంత భయంకరంగా ఉందో మనం చూస్తున్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఇవాళ ఇంటింటి సర్వేలో కరువైన స్ఫూర్తి కూడా ఉంది. చాలా వరకు అయితే ఇలా ఎవరు కూడా ముందుకు వచ్చి సహకరించలేనటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. చాలా వరకు ఎవరున్నారు, ఏం జరుగుతుంది, ఎంత దారుణంగా ఉంది, ఎటు ఎటు తీసుకెళ్తున్నారు, ఏం జరుగుతున్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. ఇక్కడ వాళ్ళందరికీ సంబంధించినటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం. వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అంత అంశానికి సంబంధించినటువంటి వార్త.